Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. మనం ఇప్పుడు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Senior journalist Kommineni Srinivasarao arrest అయ్యారు. మొన్న రెండు రోజుల క్రితం సాక్షి టీవీ చర్చా వేదికలో అమరావతి ప్రాంత మహిళలను కించపరిచేలాగా చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఈరోజు అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది. ఆయన నివాసం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీలో ఆయన నివాసం. ఆయన నివాసానికి హైదరాబాద్లో కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అయ్యారు. కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకు వెళ్లారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాష్ట్ర పోలీసులు. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో కొమ్మినేని శ్రీనివాసరావుపై గుంటూరు జిల్లా తుళ్ళూరులో పిఎస్లో కేసు నమోదు చేశారు. సో వెంటనే రెస్పాండ్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చి కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకు వెళ్ళి ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, మరో జర్నలిస్ట్ వాడపల్లి కృష్ణంరాజుపై విజయవాడ పోలీసులు ఆదివారం రాత్రి కేసు నమోదు చేశారు. రెండు రోజుల క్రితం సాక్షి ఛానల్లో కొమ్మినేని నిర్వహించినటువంటి